प्रॉपर्टी है ये आज म्यूनसिपालिटी की करोड़ों रुपए की प्रॉपर्टी है।
आओ जी, आप भी बात करेंगे। एजेंडे के ऊपर बात करने के बाद
आपका एजेंडा कैसा भी पास होना है। ये जो आज आदिलाबाद के अंदर आज हर तरफ इसका लोकेशन
कौन लूट रहे, कौन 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 लूट रहे, सबको मालूम कौन लूट रहे। पहले एजेंडे के बाद में बात करेंगे।
संपत्ति है ये करोड़ों रुपए की, आज चोरा है तो कब्जा कर रहे क्या
बैठो बैठो,
तोड़ देते हैं। गरीब आदमी क्या बात है, कई जगह हैदराबाद में कई पार्ट में जाके तोड़े।
इधर किधर इधर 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 बोलो।
దానికి రెస్పాన్స్ లేదు. టెండర్ వేసినట్టు ఒక ఫీటు మొన్న అయిపోయింది.
మున్సిపల్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏదైతే వినాయక చవితి రావడం జరుగుతుంది, మరి ఆదిలాబాద్ పట్టణంలో వినాయక చవితిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది కాబట్టి దాంట్లో భాగంగా ఒక 16 లక్షల జనరల్ ఫండ్లో భాగంగా సమైనటువంటి ఏర్పాట్ల కొరకు ఏదైతే గ్రావెల్ కానీ, అదేవిధంగా ఏదైతే సమైనటువంటి మైక్ సిస్టమ్ కానీ, స్టేజెస్ కానీ దాని కొరకు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబో బతుకమ్మ పండుగ కూడా మరి బతుకమ్మ ఘాట్లని శుభ్రం చేసుకోవడానికి కూడా దీంట్లో మరి సంబంధించిన లేబర్లను అక్కడ క్లీనింగ్ చేసుకోవడానికి పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అందరూ కౌన్సిలర్లు ఒకటి మరి ఏదైతే ఎల్ఈడి ఏదైతే గతంలో మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని మున్సిపాలిటీ, ఆదిలాబాద్ మున్సిపాలిటీ కాకుండా అన్ని మున్సిపాలిటీలో కొన్ని ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వలేకపోవడం ద్వారా కొద్దిగా వాళ్ళు స్ట్రైక్లో ఉండడం ద్వారా కొద్దిగా స్ట్రీట్ లైటింగ్ ప్రాబ్లం రావడం జరిగింది. అందరూ కౌన్సిలర్లు కూడా మరి ఒక 5 లక్షల రూపాయలు స్ట్రీట్ లైట్ కొరకు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. దాంట్లో ఒక టేబుల్ ఎజెండాలో మరి పొందుపరచుకోవడం జరిగింది 5 లక్షలు. అదేవిధంగా ఏదైతే సమైనటువంటి కొందరు ఆబ్జెక్షన్స్ సమైనటువంటి వాళ్ళు సమైనటువంటి ఆబ్జెక్షన్ చేసిన జరుగుతుంది, వాళ్ళు కూడా అయితే వాళ్ళు టౌన్ ప్లానింగ్ సిబ్బంది మరి వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదైతే సమైనటువంటి మున్సిపల్ సమైనటువంటి ల్యాండ్లో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పడం జరిగిందో వాళ్ళు కూడా మరి నోటీస్ ఇవ్వడం జరిగింది, కొలవడం కూడా జరిగింది. అదేవిధంగా అదొక్కటే అని కాకుండా మరి ఏదైతే మొన్న మా ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో కూడా ఏదైతే ప్రజెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జి కూడా మరి వాళ్ళు షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది, దాని మీద కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా మున్సిపల్ ల్యాండ్ ఏదైతే సంబంధించి లాడ్జ్ ఉందో భుక్తాపూర్కి సంబంధించి వార్డు నెంబర్కి సంబంధించి దాంట్లో కూడా మరి ఆ ల్యాండ్లో కూడా మరి దాంట్లో రెవెన్యూ వాళ్ళు పట్టా అనేది ఇచ్చి సంబంధించి దాంట్లో మరి ఆ పర్మిషన్ కూడా ఏదైతే కమర్షియల్ది రెసిడెన్షియల్ పర్మిషన్ ఉంది. ఈ విధంగా అంటే ఒక ఇష్యూ అని కాకుండా దీంట్లో అన్ని కొంచెం ఇష్యూస్ అనేవి తీసుకోవడం జరిగింది. అన్నిటి మీద కూడా మరి కమిషనర్ గారికి ఆదేశించడం జరిగింది. దాని మీద మరి అన్నిటి మీద విచారణ చేపట్టి తదుపరి ఆ యాక్షన్లు తీసుకోమని చెప్పడం జరిగింది.